ఇప్పుడు భువనగిరి కాన్స్టిట్యున్సీ తెలంగాణలో ఒక స్థానం సిపిఎం పోటీ చేస్తుంది. ఆ పోటీ చేయటం వల్ల అది ఇటు BJP గా లాభం జరుగుద్దా, లాభం జరిగే ప్రమాదం ఏమైనా ఉందంటారు?
మొదటిది ఏమిటంటే సిపిఎం దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలోనూ కనీసం ఒక స్థానాన్న పోటీ చేయాలని చెప్పేసి అనుకుంది. ఎందుకు పోటీ చేయాలని చెప్పి అనుకుంది? మా దృష్టిలో ఈరోజు లౌకిక పార్టీలు అనుకునే పార్టీలు కూడా చాలా పార్టీలు కాంగ్రెస్తో సహా, ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కాంగ్రెసే కాదు బీఆర్ఎస్ ఇటువంటి వాళ్ళు అనేక అనేక ప్రాంతీయ పార్టీలు BJP కి పంచనే చేరినాయి. BJP కి వ్యతిరేకం ఉన్న పార్టీలు కూడా BJP యొక్క విధానాలని బట్టబయలు చేయడంలో తగినంత పద్ధతిలో కృషి చేయడం లేదు, ప్రజల దగ్గరికి ఆ రకమైన చైతన్యం చేయడంలో లేదు. అందుకనే ప్రతి రాష్ట్రంలోనూ ఒక స్థానంలోనే పోటీ చేయడం ద్వారా BJP యొక్క రాజకీయాలను బట్టబయలు చేసే కృషికి, నిజమైన BJP అంతర్యాన్ని ప్రజలకి అర్థం చెప్పే కృషికి సిపిఎం కృషి ఆ రాష్ట్ర ప్రజల్లో ముఖ్యం అని చెప్పేసి అనుకున్నాం. అది పోటీ చేయలేదనుకోండి, సిపిఎం ఎవరికో మద్దతు ఇస్తే దాని యొక్క విధానాలు, దాని BJP ని బట్టబయలు చేసే కృషి అది తగినంతగా జరగదు. అందుకని మేము ఇప్పుడు భువనగిరిలో పోటీ చేయడం ద్వారా ఆ భువన భువనగిరిలో BJP వ్యతిరేక క్యాంపెయిన్ని చాలా విస్తృతంగా లోతుగా చేస్తున్నాం. కాబట్టి BJP ని ఓడించేదానికి ఎవరికి ఓటేయాలో ప్రజలు నిర్ణయించుకుంటారు. సిపిఎంకే ఓటేస్తే సంతోషం, సిపిఎం కాదు BJP ని ఓడించడానికి పలాని వాళ్ళు అని చెప్పేసి నిర్ణయించుకుంటే ప్రజలు నిర్ణయించుకుంటారు. కానీ BJP క్యాంపెయిన్ మేము చేసినంతగా మిగతా వాళ్ళు చేయలేరు. అందుకని ఒకటి, ఈ రాష్ట్రంలో ఆ క్యాంపెయిన్ ఒక భువనగిరి నియోజకవర్గంలో చేస్తేనే అక్కడ అక్కడ చేసినప్పుడు దాని ప్రభావం అన్ని చోట్ల రాష్ట్రం మొత్తం మీద ఉంటుంది. అలాగే మిగతా చోట్ల పదహారు నియోజకవర్గాల్లో కూడా అక్కడ ఉన్న పార్టీ శాఖలు అవన్నీ కూడా ఈ క్యాంపెయిన్ మీద ఉన్నాయి. అందుకని ఆ క్యాంపెయిన్కి తోడ్పడేదానికి, దాని లోతు పెరిగేదానికి ఆ రకంగా స్థానంలో పోటీ చేస్తున్నాం. ఆ రకంగా కర్ణాటకలో మేము చేసాము. చిక్ చిక్బా చిక్బళ్ళాపూర్, బాగేపల్లి దాంట్లో భాగం, చిక్బళ్ళాపూర్లో చేసాం.
బాగేపల్లి, చిక్కబళ్ళాపూర్.
బీహార్లో సర్దుబాటులో భాగంగా చేసాం. అస్సాంలో బార్పేటలో చేస్తున్నాం. అయితే దురదృష్టం ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ చొరవ తీసుకొని ఉండాల్సి ఉంది. ఇక్కడ కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్నప్పుడు అందరం కలిసి ఈ రాష్ట్రంలో ఎలా BJP ని ఎదుర్కొందామని చెప్పేసి ఎన్నికల ముందే చొరవ తీసుకొని మాట్లాడి ఇవన్నీ చేసి ఏ రకంగా చేస్తుంది అది అది చేయ అసెంబ్లీ ఎన్నికల్లో ఆ రకంగా చేయలేదు, ఇప్పుడు అది చేయలేదు. లేదు మేము సిపిఎం పోటీ చేస్తామని ప్రకటించినప్పుడు చర్చ లేదు, నామినేషన్ వేసినప్పుడు చర్చ లేదు. చిట్ట చివరిలో ఏదో ఎట్టోకట్ట ఎన్నికల్ని నుంచి దూరం చేద్దామని చెప్పేసి ఉద్దేశంతో చేసినట్టుగా ఉంది తప్ప కలిసి ఉమ్మడిగా ఆ ఉమ్మడిగా చర్చ చేసినప్పుడు ఏమయ్యేది, ఎవరెక్కడ పోటీ చేయాల్సి వచ్చేది, లేకపోతే సర్దుబాట్లు ఎట్టుండేవి అనేది అది వేరే జరిగేది. ఆ రకంగా జరగకపోవడం అని చెప్పేసి అది కాంగ్రెస్ వైపు నుంచి జరిగింది. అది ఏదైనా లోపం తప్పు ఉంటే కాంగ్రెస్ వైపు తప్ప సిపిఎం వైపు నుంచి కాదు.
అదే సార్, ఇప్పుడు యాజ్ ఎ హోల్గా ఈ జ మొత్తం ఎన్నికలు, లోక్సభ ఎన్నికల్లో అసలు మీ పార్టీ అంచనా అంటే ఏ విధంగా ఉండ రాబోతారు ఉండబోతుంది ఎన్నికల ఫలితాలు అనేది ఒక పార్టీ దేశవ్యాప్త అంచనా ఏమిటి
మొదటిది ఏంటంటే మా యొక్క కోరిక BJP ఓడిపోవాలి, అప్పుడే దేశానికి దేశం ముందుకు పోతుంది.
కోరుకుండొచ్చు?
BJP మళ్ళీ గెలిచే ప్రమాదం ఉంటే పోరాటం చాలా సుదీర్ఘకాలం, చాలా కష్టంతో కూడిన పోరాటం చేయాల్సి వస్తుంది. అదొకటి. రెండవది అంచనా ఏమిటంటే ఈ BJP ఎచ్చులు చెప్పుకుంటుంది, ఆ ఎచ్చులన్నీ ఊరక భ్రమలు. ఖచ్చితంగా ఈ BJP కి మెజారిటీ రాదని చెప్పేసి కొంతమంది రెండు వందలు వస్తాయి, ఇంకా తగ్గుతాయి అని చెప్పేసి రకరకాల లెక్కలు చెప్పే, ఇంకా ఐదు దశలు ఇంకా పూర్తి కావాల్సి ఉంది కాబట్టి ఆ లెక్కల్లోకి మనం పోలేం. కానీ మొత్తం ప్రజలు, ప్రజల నాడి, అలాగే అన్నిటికన్నా BJP వాళ్ళ యొక్క భయాలు ఇవన్నీ చూస్తే BJP కి BJP మిత్రులకు మెజారిటీ రాదని చెప్పేసి స్పష్టంగా కనపడుతుంది.
చివరిగా ఈ ప్రజలకి ఇచ్చే సందేశం, పార్టీగా సిపిఎం పార్టీగా ఈ ఎన్నికల సందర్భంగా ఇచ్చే ఒక సందేశం ఏంటి, ఒక డైరెక్షన్?
మొదటిది ఏంటంటే ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం రూపొందించుకున్న రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంకా మిగతా పెద్దలందరూ కలిసి రూపొందించిన రాజ్యాంగం అనేది ఈ కాలంలో మన దేశాన్ని ఐక్యంగా ఉంచడంలో, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడంలో, ఒక ఉపఖండం లాంటి దేశాన్ని, రాష్ట్రాల హక్కుల్ని కాపాడటంలో, అలాగే బలహీన వర్గాలు, దళితులు, మైనారిటీలు, గిరిజనులు, మహిళలు, ఇటువంటి బలహీన వర్గాలకి కొంతమేరకైనా సామాజిక న్యాయం కల్పించడం, వీటన్నిటిలో రాజ్యాంగం గొప్ప పాత్ర నిర్వహించింది. ఆ రాజ్యాంగాన్ని ముక్క ముక్కలు చేసి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని ఈరోజు నిర్వీర్యం చేసి అది భంగం చేసే పద్ధతిలో ఈరోజు BJP వ్యవహరిస్తుంది. రోజు Modi గారు నేను రాజ్యాంగానికి సాష్టాంగపడ్డాను, దానికి లేదు. రాజ్యాంగం పుస్తకంలో అక్షరాలను అలా మిగిలించవచ్చేమో కానీ రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని, దాని మౌలిక పునాదుల్ని పెకలించి వేసే పద్ధతిలో ఉంది. అందుకని ఆ రాజ్యాంగం అనేది రక్షించుకోవడం
మధ్యలో ఇంటరప్షన్ సార్, కంటిన్యూ. అంటే రాజ్యాంగం మనం అన్నారు కాబట్టి మోహన్ భగవత్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఆ రహస్యంగా రాజ్యాంగాన్ని మారుద్దాం, బహిరంగ ప్రకటన చేయొద్దు, ఈసారి అధికారం మనకు వస్తాం, రెండు వేల సంవత్సరాల నాటి విజయం మళ్ళీ మనకు వస్తుంది అని చెప్పంటే ఇంకా రాజ్యాంగం మాత్రం కన్ఫర్మ్ అయిపోయింది.
వాళ్ళకి వాళ్ళకి అదేం రహస్యం కాదు. మొదటి నుంచి ఈ రాజ్యాంగం ఏర్పడినప్పుడు ఆర్ఎస్ఎస్ వారు ఇది పనికిరాదు, మనుధర్మాన్ని తీసుకొచ్చి రాజ్యాంగంగా పెట్టాలని చెప్పి బహిరంగంగానే చెప్పారు, వాళ్ళు రాతలోనే ఇచ్చారు. ఆ తర్వాత తర్వాత ప్రజలను మోసం చేయడానికి ఇది పనికిరాదని చెప్పేసి రాజ్యాంగం మీద ఒక మంచి మాట అంటూనే లోపాయి గారి రాజ్యాంగం, Modi గారు గత పది సంవత్సరాలు వచ్చేసి రాజ్యాంగం అక్కడ పుస్తకాన్ని అక్కడ పెట్టేసి దాన్ని ఒక్కో దాన్ని మూడు వందల డెబ్బై చేశారు. ఇప్పుడు పౌరసత్వ అన్నిటిని ముక్క ముక్కలు చేసి చేస్తారు. రేపు ఇది ట్రైలరే, రేపు సినిమా చూపిస్తానన్నారు. సినిమా అంటే మౌలిక పునాదుల్ని నాశనం చేస్తారు. ఇప్పుడేమో కొంతమంది ఇప్పుడు హేమ హెగ్డే అని చెప్పేసి కర్ణాటక ఆయన అనంతకుమార్ హెగ్డే, మేము నాలుగు వందలు ఎందుకు కోరుకుంటున్నాం మార్చేయడానికి అని చెప్పేసి చెప్పారు. అందుకని అదేమి ఆ ప్రమాదాన్ని మనం ఏదో ఊహించుకుంటుంది కదా, ప్రమాదం వారి సిద్ధాంతంలోనూ వాటిలోనే ఉంది. కాబట్టి ఈ మౌలిక రాజ్యాంగం యొక్క మౌలిక విలువలను పూర్తిగా భంగం చేసి భగ్నం చేసే పరిస్థితి రహస్యంగాను ప్రత్యక్షంగాను చాలా కాలం నుంచి జరుగుతుంది. వారి యొక్క ఉద్దేశంలో వాళ్ళు ఎంత మరుగుపరిచినా అది మరుగుపరిచేది కాదు. అందుకని అటువంటి రాజ్యాంగం ఈరోజు మన దేశాన్ని ఇంత పెద్ద ఉపఖండంగా ఉండి నూట నలభై కోట్లు జనాభా కలిగి పెద్ద పెద్ద భాష మాట్లాడే రాష్ట్రాలు కలిగిన, అలాగే మన దేశంలో ఉండే మైనారిటీలు చాలా దేశాల్లో దేశాల దేశాలంత జనాభా కలిగిన ఉన్నారు, ఇన్ని మతాలు వారు ఉన్నారు. ఇటువంటి దేశం సమైక్యంగా ఉండాలంటే, ప్రజాస్వామ్యంగా ఉండాలంటే ఈరోజు ప్రపంచ దేశాల్లో ఈ మాత్రం మనం గౌరవం దక్కిందంటే ఆ రాజ్యాంగం మూలంగా. దాని మౌలిక పునాదులు నాశనం చేసే పద్ధతిలో ఈరోజు పరిపాలన సాగుతుంది, Modi గారి పరిపాలన. అందుకని గతంలో ఈ రాజ్యాంగంలో అలాగే పుస్తకం అలాగే ఉంచుతూ దాన్ని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని చిన్న విచ్ఛిన్నం చేసుకుంటూ వస్తున్నారు. రేపు అట్లాంటి పరోక్షంగా విచ్ఛిన్నం చేసే పద్ధతులు కాకుండా ప్రత్యక్షంగా దాన్ని పక్కన పెట్టే పరిస్థితులు వచ్చినా పర్వాలేదు. ఓ ఇప్పుడు ఒక దేశం ఒక ఎన్నిక అని చెప్పేసి అంటున్నారు, రేపు పౌరసత్వ చట్టాన్ని అమలు జరుపుతామని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు అనేక ఎమర్జెన్సీ చట్టాలకు పనికొచ్చి ఆయన తెచ్చారు. ఇవన్నీ ఇంకా ఉధృతం అయ్యే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితిని మనం నివారించుకోవడం ఈ ఎన్నికల్లో మనకి అవసరం, సాధ్యం. ఈ ఎన్నికల్లో నివారించుకోలేకపోతే భవిష్యత్తులో ఈ ఈ పరిస్థితులను ఎదుర్కోవడం మరింత కష్టం అవుద్ది, మరింత పోరాటాలు వస్తుంది, మరింత త్యాగాలు వస్తుంది. అటువంటిది అవసరం లేకుండా ఈ ఎన్నికల్లోనే మనం దీన్ని ముగింపు పలకడం మంచిదని చెప్పేసి ఆ రకంగా ప్రజలు ఆలోచించాలనేది మేము కోరుకుంటున్నాం.